హాయ్, హలో అండి. ఇవాల్టి బ్లాగ్లో భగవద్గీతలోని చాప్టర్ 12 భక్తి యోగము అండ్ చాప్టర్ 13 క్షేత్ర క్షేత్ర విభాగ యోగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. భక్తి యోగము, ఆ పేరులోనే ఉంది భక్తి అని. 11th చాప్టర్లో ఆ పరంధాముని విశ్వరూప దర్శనం చేసుకున్నాం కదండి. అర్జునుని కోరిక మేరకు కృష్ణ పరంధాముడు తన బ్రహ్మాండ విశ్వరూపాన్ని ఉపసంహరించుకొని తన సాధారణ రూపంలో వచ్చిన తర్వాత భగవంతుడు భక్తి యోగం గురించి ఇలా చెప్పారు. అన్ని ఆధ్యాత్మిక మార్గముల కన్నా ప్రేమయుక్తి భక్తి మార్గము యొక్క సర్వోన్నత ఉత్కృష్టతని నొక్కి వక్కాణించి చెప్పారు. యోగములలో ఎవరిని ఎక్కువ శ్రేష్ఠులుగా శ్రీకృష్ణ పరమాత్ముడు పరిగణిస్తాడు అని అర్జునుడు అడగగా ఈ అధ్యాయము ప్రారంభమవుతుంది. This is a very small chapter compared to the other chapters. We have totally 20 shlokas in this chapter. ఇప్పుడు we will chant the important shlokas of the chapter 12th Bhakti Yoga, and the translation of the shlokas will be revealed both in Telugu and English. Om Namo Bhagavate Vasudevaya. The first shloka, Arjuna Uvacha Evam Satata Yuktaye Bhaktasttvam Paryupasate Ye Chapyaksharam Avyaktam Tesham Ke Yogavittama. అర్జునుడు ఇలా అడుగుతున్నాడు, ఓ కృష్ణ, సగుణ స్వరూపాన్ని ఉపాసన చేసే భక్తులు, నిర్గుణ బ్రహ్మాన్ని ధ్యానించేవారు, వీళ్ళిద్దరిలో ఎవరు యోగ విధులు? Arjuna inquired between those who are steadfastly devoted to your personal form and those who worship the formless Brahma, whom do you consider to be more perfect in yoga? The second shloka, Shri Bhagavan ఉవాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేత స్తే మే యుక్తతమా మతః. శ్రీకృష్ణుడిలా చెబుతున్నాడు, నిత్యం నన్నే తన మనస్సులో నిలిపి ఏకాగ్రత చిత్తంతో ఉపాసన చేసే భక్తులే శ్రేష్టమైన యోగులు. The Lord said, those who fix their minds on me and always engage in my devotion with steadfast faith, I consider them to be the best yogis. The sixth shloka, Yetu sarvani karmani mayi sanyasya matsara ananyena యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. పార్థ, ఎవరైతే సర్వకర్మ ఫలాలను నాకే అర్పించి నన్నే పరమావిధిగా నిర్ణయించుకొని ఏకాగ్రతతో ధ్యానిస్తారో నన్ను వారు పొందగలరు. Those who dedicate all their actions to me, regarding as the supreme goal, worshipping me and meditations on me with exclusive goal. Seventh shloka, తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామీ న చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం.
ఎవరైతే మృత్యురూపమైన సంసారమనే సముద్రాన్ని తరింపజేస్తారో వాళ్లకు శాశ్వతంగా నన్ను పొందేలా నేను చేస్తాను. O Partha, I swiftly deliver them from the ocean of birth and death, for their consciousness is united with me. Ninth shloka. అథ చిత్తం సమాధాతుం న శక్ష్యోసి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాపుం ధనంజయ. అర్జున, అలా నిశ్చల భక్తితో మనస్సును లగ్నం చేయలేకపోతే అభ్యాస యోగంతో నన్ను పొందే ప్రయత్నము చెయ్యి. If you are unable upon to fix your mind steadily on me, O Arjuna, then practice remembering me with devotion while constantly restraining the mind from worldly affairs. 11th shloka. అధైతదపశ్యక్తోసి కర్తుం మద్యగతో మాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. అది చేయలేనంటావా? మనోవిగ్రహంతో నన్ను శరణు పొంది నీవు చేసే సర్వకర్మ ఫలాన్ని నాకే అర్పించు. If you are unable to even work for me in devotion, then try to renounce the fruits of your actions and be situated in the self. 12th shloka. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతి ధ్యానాత్ కర్మ ఫలత్యాగ త్యాగాత్ శాంతిరనంతరం. అభ్యాసము కంటే జ్ఞానము, అంతకంటే ధ్యానము, దానికంటే కర్మఫల త్యాగము శ్రేష్టమైనది. త్యాగం వలనే శాంతి ముక్తి కలుగుతుంది. Better than mechanical practice is knowledge. Better than knowledge is meditation. Better than meditation is renunciation of the fruits of actions, for peace immediately follows such renunciation. 16th shloka. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యథా సర్వారంభ పరిత్యాగి యో మద్వత్స మే ప్రియః. కోరికలు లేక పరిశుద్ధుడై సమర్థత కలిగి తటస్థుడుగా ఉంటూ వ్యాకుల చిత్తము లేనివాడు కర్మత్వఫలరహితుడైన వాడే నా ప్రియ భక్తుడు. Those who are indifferent to worldly gains, externally and internally, pure, skillful, without cares, untroubled and free from selfishness is all undertaking. Such devotees of mine are very clear to me. 18th shloka. సమశ్రుతౌ చ మిత్రే చ తథా మానావమానయో శీతోష్ణ సుఖ దుఃఖేషు సమసంగ వివర్జితః. శత్రుమిత్రుల గురించి సమదృష్టి గలవాడు, మాన అవమానాలు, శీతోష్ణ సుఖ దుఃఖాదులందు సముడు నాకు ప్రియుడు. Those who are alike to friend and foe, equipoised in honor and dishonor, cold and heat, joy and sorrow, are free from unfavorable associations. 19th shloka. తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో येన కేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నరః.
వాంఛరహితుడు, దొరికిన దానితో తృప్తి చెందేవాడు, మౌని అయి స్థిర నివాసము లేక సుస్థిర చిత్తము కలిగిన భక్తుడే నాకు ప్రియుడు. Those who take praise and reproach alike, those who are given to silent contemplation, content with what comes their way, without attachment to the place of residence, whose intellect is firmly fixed to me and who are full of devotion to me, such persons are very dear to me. 20th shloka. ఏతు ధర్మ్యామృతం ఇదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధధానా మత్పరమా భక్తేస్తేతేవ మే ప్రియః. ఎవడైతే నేను చెప్పిన ఏ ధర్మాన్ని అనుష్ఠిస్తూ, ఆచరిస్తూ, విశ్వసిస్తూ నన్నే నమ్మి ఉపాసిస్తాడో వాడే నాకు మిక్కిలి ప్రియుడు. Those who honor this nectar of wisdom declared here, have faith in me and are devoted and intent on me as the supreme goal, they are exceedingly dear to me. ఇతి శ్రీమద్భగవద్గీత యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ద్వాదశోధ్యాయః సమాప్తః. So, the 13th chapter of the Bhagavad Gita is Kshetra Kshetra Vibhaga Yoga. This chapter has 35 shlokas. ఈ క్షేత్ర క్షేత్ర విభాగ యోగములో పరంధాముడు జ్ఞానయోగము గురించి చెబుతాడు. ఇది వరకు నేను చెప్పిన 12 అధ్యాయాలలో 6 కర్మయోగముగా, మరొక 6 భక్తి యోగముగా విభజించబడింది. ఇప్పటి నుంచి అంటే 13th chapter నుంచి జ్ఞానయోగము స్టార్ట్ అవుతుంది. నా వాళ్ళు అనే మోహానికి గురి అయిన అర్జునుని దారిలోకి తెచ్చేకి ఆ కృష్ణ పరంధాముడు కర్మ గురించి, భక్తి గురించి తెలిపి తన విశ్వరూప దర్శనమును చూపించాడు. తరువాత అర్జునుడు ముక్కాలు భాగము అంటే 75% తన యుద్ధము చేయాలని నిర్ణయించుకున్నాడు. ఇంకా జ్ఞానము కావాలని, ఈ జ్ఞానయోగము నుంచి పరిపూర్ణ గీతాబోధన అవుతుందని, తరువాత అర్జునుడు 100కి 100% యుద్ధము చేయాలని సంకల్పించి కురుక్షేత్ర యుద్ధానికి సంసిద్ధమవుతాడు. ఈ అధ్యాయంలో కృష్ణ పరంధాముణ్ణి అర్జునుడు క్షేత్ర అంటే ఏమిటి, క్షేత్రజ్ఞ అంటే ఏమిటి, జ్ఞానమనగానేమి, జ్ఞేయమనగానేమి అని అడగడంతో మొదటి శ్లోకము ప్రారంభమవుతుంది. సో ఈ శ్లోక తాత్పర్య will be revealed in Telugu and English. The first shloka. Arjuna ఉవాచ ప్రకృతిం పురుషం చైవ క్షేత్రం క్షేత్రజ్ఞమేవ చ ఏతద్వేదితుమిచ్ఛామి జ్ఞానం జ్ఞేయం చ కేశవ. అర్జునుడు ఇలా అన్నాడు, ప్రకృతి, పురుషుడు, క్షేత్రము, క్షేత్రజ్ఞుడు, జ్ఞానము, జ్ఞేయము అంటే ఏమిటి? Arjuna said, O Keshava, I wish to understand what are Prakriti, Purush and what is Kshetra and Kshetrajna, and I also wish to know the true knowledge and what is the good of this knowledge. The second shloka. Shri భగవాన్ ఉవాచ ఇదం శరీరం కౌంతేయ క్షేత్రేమిత్యభిధేయతే ఏతద్యో వేత్తి తం ప్రాప్తు క్షేత్రజ్ఞ ఇతి తద్విదః.
శ్రీకృష్ణుడిలా చెబుతున్నాడు, కౌంతేయ, ఈ దేహాన్ని క్షేత్రము అని అంటారు. ఈ క్షేత్రాన్ని తెలుసుకున్న వాడిని క్షేత్రజ్ఞుడు అని అంటారు. The Supreme Divine Lord said, O Arjuna, this body is termed as Kshetra, means the field of activities. Who and the one who knows the body is called Kshetrajna, the knower of the field, by the sages and who discern the truth about both. Third shloka. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధ సర్వక్షేత్రేషు భారత క్షేత్రక్షేత్రజ్ఞయోర్జానాం యత్తజ్ఞానం మతం మమ. అర్జున, అన్ని దేహాలలోనూ వర్తించే నన్నే క్షేత్రజ్ఞుడిగా తెలుసుకో. క్షేత్రాన్ని క్షేత్రజ్ఞుడిని గుర్తించడమే యథార్థ జ్ఞానమని నా మతం. O Arjuna, I am also like the knower of the individual fields of the activity, the understanding of the body and the field of activities and the soul and the God as the knowers of the fields, this I hold to be a true knowledge. The fourth shloka. తత్క్షేత్రం యచ్చ యాదృక్చ యద్వికారి యతశ్చ యత్ స చ యో యత్ప్రభావశ్చ తత్సమాసేన మే శృణు. క్షేత్రం ఎటువంటిదో, ఎలాంటి ఆకార వికారాలు ఉన్నాయో, దేనివల్ల ఏ విధంగా కలిగిందో, క్షేత్రజ్ఞుడెవరో, ఎటువంటి వాడో సంక్షేపముగా చెబుతాను విను. Listen, and I will explain to you what the field is and what its nature is. I will also explain how the change takes place within it, from what it was created, who the knower of the field of the activities is, and what his powers are. 18th shloka. జ్యోతిషామపి జతజ్యోతి తమసం పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్ఠతం. అది సూర్యాగ్నులకు తేజోన్నిస్తుంది, చీకటికి దూరంగా ఉంటుంది. అదే జ్ఞానము, అదే జ్ఞేయము. జ్ఞానం చే పొందవలసినది సర్వహృదయాల అంతర్యామి ఈ బ్రహ్మమే. He is the source of light in all luminaries, and it is entirely beyond the darkness of ignorance. He is the knowledge, the object is the knowledge and the goal of the knowledge. He dwells within the hearts of all living beings. 19th shloka. ఇతి క్షేత్రం తదా జ్ఞానం జ్ఞేయం చోక్తం సమాసతః మద్భక్తా ఏతద్విజ్ఞాయ మద్భావాయోపపద్యతే. క్షేత్ర, జ్ఞాన, జ్ఞేయాల గురించి నీకు సంగ్రహంగా చెప్పాను. ఈ మూడు తెలుసుకున్నవాడు నాకు భక్తుడై మోక్షాన్ని పొందగలడు. I have thus revealed to you the nature of the field, the meaning of the knowledge, and the object of the knowledge. Only my devotees can understand this in reality, and by doing so, they attain my divine nature. 23rd shloka. ఉపద్రష్టానుమంతా చ భర్తా భోక్తా మహేశ్వరః పరమాత్మేతి చాప్యుక్తో దేహేస్మిన్ పురుషః పరః.
తాను ఈ దేహమందే ఉన్నప్పటికీ దేహము కన్నా అతీతుడు, స్వతంత్రుడు, అనుకూలుడు, సాక్షిమాత్రుడు, పోషకుడు, భోగి అయిన పరమాత్మ అని చెప్పబడుతున్నాడు. Within the body also resides the Supreme Lord. He is said to be the witness, the permitter, the supporter, the transcendental enjoyer, the ultimate controller and the Paramatma. 25th shloka. ధ్యానేనాత్మాని పశ్యంతి కేచిదాత్మానమాత్మనా అన్యే సాంఖ్యేన యోగేన కర్మయోగేన చాపరే. కొందరు ఆ పరమాత్మని పరిశుద్ధమైన సూక్ష్మ బుద్ధితో హృదయంలో చూస్తున్నారు. కొందరు యోగ ధ్యానము వల్ల, కొందరు జ్ఞానయోగము వల్ల, మరికొందరు నిష్కామయోగ ద్వారాను పరమాత్ముని దర్శిస్తున్నారు. Some try to perceive the Supreme Soul within their hearts through meditation, and others try to do through the cultivation of knowledge, while still others strive to attain that realization by the path of an action. 27th shloka. యావత్ సంజాయతే కించిత్ సత్త్వం స్థావరజంగమం క్షేత్రక్షేత్రజ్ఞ సంయోగాత్ తద్విద్ధ భరతర్షభ. అర్జున, స్థావర జంగమ రూపమైన చరాచర జీవ సర్వస్వము కేవలము క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగ జీవితమేనని తెలుసుకో. O best of Bharatas, whenever moving or unmoving being you see in the existence, know it to be a combination of the field of activities and the knower of the field. 34th shloka. యథా ప్రకాశయత్యేకా కృత్స్నం లోకమిమం రవిః క్షేత్రక్షేత్రీ తథా కృత్స్నం ప్రకాశయతి భారత. ఒకే ఒక్క సూర్యుడు జగత్తునంతా ప్రకాశింపజేస్తూ ఉన్నట్లే క్షేత్రజ్ఞుడైన పరమాత్మ క్షేత్రములైన సర్వదేహాలను ప్రకాశింపజేస్తున్నాడు. Just as one sun illumines the entire solar system, so does the individual soul illumine the entire body. 35th shloka. క్షేత్ర క్షేత్రజ్ఞయోరేవం అనంతరం జ్ఞానచక్షుషా భూత ప్రకృతి మోక్షం చ యే విదుర్యాంతి తే పరం. క్షేత్ర క్షేత్రజ్ఞుల భేదాన్ని, సర్వభూత కారణమైన మాయాబంధాన్ని నివర్తించే ఉపాయాన్ని తన జ్ఞాన నేత్రం వల్ల తెలుసుకున్నవాడే పరమగతిని పొందుతాడు. Those who perceive with the eyes of knowledge the difference between the body and knower of the body and the process of release from material nature attain the supreme devotion. ఇతి శ్రీమద్భగవద్గీత ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే క్షేత్రక్షేత్ర విభాగయోగః త్రయోదశాధ్యాయః సంపూర్ణం.